నమస్కారం అండి. నా పేరు సురేంద్ర, శిల్పా క్లోనల్ నర్సరీ యజమాని, గుంటూరు జిల్లా భట్టిప్రోలు మండలం పెదలంక. ఇది మన దగ్గర ఉసిరి NA4 BSR 1 మొత్తం ఇది మన దగ్గర ఒక 40 సెంట్లో 40 చెట్లు ఉన్నాయి. వీటి వయసు 16 సంవత్సరాలు. మనం గత సంవత్సరం నుంచి ఇందులో గ్రాఫ్టింగ్ చేయటం మొదలుపెట్టాము. ఇది సంవత్సరంలో 2 క్రాపులు వస్తుందండి. మే జూన్లో క్రాపు, నవంబర్ డిసెంబర్లో క్రాపు. ఇప్పుడు ఆల్రెడీ మనకి నవంబర్లో తెగటానికి, డిసెంబర్లో తెగటానికి వచ్చే క్రాప్ రెడీ అవుతుంది. ఇది లాస్ట్ ఇయర్ మన క్రాప్కి వచ్చేసి ఇది నా స్నేహితుడు శ్రీధర్ అనే అతనిది. దీన్ని మనం లీజుకు తీసుకోవడం జరిగింది. ఇందులోనే మనం గ్రాఫ్టింగ్ చేయడం జరుగుతుంది మైక్రో బడ్డింగ్ పద్ధతిలో. లాస్ట్ ఇయర్ మనం ఒక చెట్టుకి 100 కేజీలు 150 కేజీలు దిగుబడి తీసుకోవడం జరిగింది ఒక క్రాపులో. ఇది ఎప్పుడంటే మే జూన్ క్రాప్లో. అట్లాగే రేపు నవంబర్ డిసెంబర్ క్రాప్లో కూడా మనం అదే రకంగా తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇందులో ఒక వేరియేషన్ ఉంటుంది. ఏదైతే పోయిన క్రాప్లో 150 కిలోలు దిగుబడి వచ్చిందో అది ఈ తడ 100 కిలోలే వచ్చుద్ది. మొన్న ఏదైతే 100 కిలోలు వచ్చిందో అది ఈ తడ 150 కిలోలు వచ్చుద్ది. ఈ వేరియేషన్ అయితే ఉంటుందండి. సో ఇది సంవత్సరానికి 2 క్రాపులు వస్తుంది. అట్లాగే క్రాప్కి క్రాప్ మధ్యలో కూడా ఎప్పుడూ కూడా 4 నుంచి 5 కిలోలు అనేది కంటిన్యూగా మనకు దొరుకుతూనే ఉంటాయి. సో వీటిని ఆల్రెడీ మనం మన నర్సరీలో గ్రాఫ్టింగ్ చేయడం జరిగింది ఒక 20 రోజుల క్రితం. కరెక్ట్గా ఇంకా నెల 15 రోజుల నుంచి 2 నెలల వరకు కూడా మనకు నవంబర్ టు డిసెంబర్ మధ్యలో మంచి హెల్దీ ప్లాంట్ మనం రైతులకు ఇవ్వగలుగుతాము. లాస్ట్ ఇయర్ మనం 3000 మొక్కలు చేస్తే చాలా హాట్ కేకులాగా అమ్ముడుపోయినాయి. ఎందుకంటే మన మదర్ ప్లాంట్ అనేది ఖచ్చితంగా ప్రతి నర్సరీ యజమానికి ఉండాలి. ఇప్పుడు జనరల్గా జరుగుతుంది ఏంటంటే 90% నర్సరీల్లో మీరు కడియం వెళ్ళండి, కడియం లంక వెళ్ళండి, లేదా ఇంకెక్కడికైనా వెళ్ళండి, ఒక్క ప్రభుత్వ నర్సరీలో తప్పితే అసలు వాళ్ళు ఏ మొక్క మీద ఏం గ్రాఫ్ట్ చేస్తున్నారో ఎవరికి ఏం తెలియదు. NA4 అంటే తెలియదు, NA5 అంటే తెలియదు, NA10 అంటే తెలియదు. మీరు ఏది అడిగితే ఇదేనంటారు. కానీ మనం ఏంటంటే లిమిటెడ్గానే క్రాఫ్టింగ్ చేస్తున్నాము మన ఓన్ మదర్ ప్లాంట్ నుంచి. కనుక ఇది మనం ఏం చెప్తామో అదే వస్తుంది ఇక్కడ. తర్వాత మనం ఒరిజినల్గా కనుక మదర్ ప్లాంట్ నుంచి ఉండి తీసుకుంటే మనకి ఫస్ట్ నుంచే ఒక 6 నెలల నుంచే క్రాప్ రావడం మొదలుపెట్టుద్ది. కానీ అవేమి ఇలా కౌంట్లోకి రావు. మనకు 5 కాయలు 10 కాయలు కాస్తాయి అంటే దాని క్యారెక్టర్ చెప్తుంది మనకి. ఇది థర్డ్ ఇయర్ నుంచి మాత్రం మనం ఖచ్చితంగా ఒక చెట్టుకి 10 నుంచి 15 కేజీలు తీసుకోగలము. అట్లా ఎవ్రీ ఇయర్ తర్వాత 25 కేజీలు, తర్వాత 40 కేజీలు, 50 కేజీలు అట్లా పెరుగుతూ దీన్ని గరిష్టంగా 15 సంవత్సరాలు వచ్చేసరికి చెట్టుకి 100 నుంచి 150 కేజీలు ఒక క్రాప్లో తీసుకోగలుగుతాం. 2 క్రాపుల మీద యావరేజ్గా 200 నుంచి 250 కేజీలు అనేది మనం ఈజీగా తీసుకోగలుగుతామండి. తర్వాత ఎక్కడైతే నీటి వనరులు తక్కువగా ఉన్నాయో, భూమిలో కొంచెం చౌడు లక్షణాలు ఉంటాయో, తర్వాత ఎక్కువ విస్తీర్ణంలో పని ఉన్న రైతులు ఖచ్చితంగా కొంత విస్తీర్ణంలో ఉసిరేసుకోవడం అవసరం ఉంది. గతంలో మన కరోనా టైంలో మన క్రాపులో మే జూన్ క్రాప్లో టన్ను 35 నుంచి 60 వేలు అమ్మిన పరిస్థితులు ఉన్నాయి. రేపు నవంబర్లో ఎంత అమ్ముతుందో చూద్దాం. ప్రాక్టికల్గా మళ్ళీ నవంబర్ డిసెంబర్లో ఇంకొక వీడియో కూడా తీసి మనం ఇదే ఛానల్ ద్వారా మనం ముందుకు పంపిద్దాం. ఆ రోజు మార్కెట్ కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది.
సో ఏదేమైనప్పటికి కూడా నీటి వసతి తక్కువగా ఉన్న చోట, అసలు నీళ్ళు లేని చోట, రాళ్ళ భూములు, రప్పల భూములు ఇట్లాంటి వాటిలో ఉసిరేసుకోవటం మేలు. ఇది నా అంచనా ప్రకారం అయితే 18 అడుగులు పోయి 15 అడుగులు వేసుకుంటే మనకు ఎకరానికి ఒక 165 మొక్కల వరకు పడతాయి. సో తర్వాత మనం ప్రూనింగ్ చేసుకుంటూ నియంత్రించుకోవచ్చు. ఇదే దీనికి హై డెన్సిటీ, ఇంత చాలు. ఎందుకంటే మనకి ఆ చెట్టు అంటే నేల స్వభావాన్ని బట్టి ఇది మరీ అసలు గ్రోత్ రాకుండా కొంచెం జర్రేసి పెరిగే చెట్లు ఉన్నాయనుకో అటు కొంచెం డెన్సిటీ పెంచుకోవచ్చు. కానీ యావరేజ్గా అయితే మనం 160 చెట్లు 200 చెట్లు లోపు అనేది సాధారణంగా మంచి డెన్సిటీ. సో రైతుకు మంచి దిగుబడి వచ్చే కరెక్ట్ డెన్సిటీ అదనమాట. సో దాన్ని బట్టి మన మొక్కలు కూడా రేపు జనవరికి రెడీ అవుతాయండి. మనం ఎట్లా గ్రాఫ్ట్ చేసే విధానాన్ని మొన్న మనం నవంబర్ డిసెంబర్లో గ్రాఫ్ట్ చేసిన మొక్కలకు ఆల్రెడీ ఇప్పుడు ఫ్లవరింగ్ కాయలు కూడా సెట్టింగ్ వచ్చినాయి కొన్నిటికి, అది కూడా మీకు చూపిస్తాను నేను. తర్వాత ఇప్పుడు ఇది మనకి ఫార్మాకి బాగా వెళ్తుంది. టన్ను వచ్చేసి మనకు గతంలో మే జూన్లో 35 నుంచి 60 వేలు వరకు వెళ్ళింది. కాకపోతే జనరల్గా నవంబర్ డిసెంబర్లో లోకల్ చెట్లు కూడా, నాటు చెట్లు కూడా కాస్తాయి కనుక టన్ను 15,000 నుంచి 30,000 లెక్కేసుకోవాలి క్వాలిటీని బట్టి. సూపర్ మార్కెట్లో అయితే క్వాలిటీ టెక్చర్ బాగుంటే 30,000, లేదు టెక్చర్ తక్కువగా ఉంది ఇదంతా ఫార్మా క్రషింగ్కి వెళ్ళిపోవాలనుకోండి, డాబర్ కంపెనీ, పతంజలి కంపెనీ ఇట్లాంటి వాటికి వెళ్ళాలన్నప్పుడు టన్ను 15 నుంచి 20 వేలకి వాళ్ళు ఏంటంటే మంచి చెడు మొత్తం వెళ్ళిపోతుంది. తర్వాత ఇందులో వచ్చే సమస్యలు ఏంటంటే వీటికి పెద్దగా ఎరువులు, తర్వాత వాటరింగ్ ఇదంతా పెద్దగా ఏమొద్దు, ఉంటే ఇవ్వండి, లేదంటే లేదు. ఉంటే ఆ వారు బెటర్ మనకి క్రాప్ వస్తుంది. కానీ వీలైతే చెట్టుకు సంవత్సరానికి ఒక 10 నుంచి 20 కేజీలు పశువులు ఎరువు వేసి మనం చుట్టూ ఆ 12 గంటలప్పుడు కనుక ఎండబడే రేడియస్లో కనుక మనం కొంచెం లైట్గా గుంట తీసి ఒక చెట్టు సైజుని బట్టి 5 కేజీల నుంచి 20 కేజీల వరకు వేసి మట్టి కప్పేస్తే సో అదే మంచి ఎరువు, ఇంకా దానికంటే వేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఇందులో పెద్దగా కలుపు మేనేజ్మెంట్ కూడా ఏం అక్కర్లేదు. గడ్డి దాని ఇష్టం వచ్చినట్టు పెరుగుతూ ఉంటుంది, గేదెలు మేపుకోండి, గొర్రెలు మేపుకోండి. ఇప్పుడు ప్రధానంగా ఏం జరుగుతుందంటే లేబర్ కలుపు తీయడానికి లేబర్ పెద్ద సమస్య. అందుకని చెప్పి ఏంటంటే మనం ఇట్లాంటి క్రాపులు వేసుకోవడం ద్వారా 10 ఎకరాలు ఉన్న రైతు 2 ఎకరాలు వేసుకోవడం ద్వారా ఆ మేరకు తన మీద ఒత్తిడిని, భూమి మీద ఒత్తిడిని తగ్గిస్తాడు. తర్వాత అదనపు ఆదాయాన్ని నిశ్చింతగా పొందగలుగుతాడు. పోతే ఇందులో వచ్చే తెగుళ్ళు ఏంటంటే రసం పీల్చే పురుగు ఒకటేనండి. ఇందులో పెద్దగా కాయలు తోల్చే ఇట్లాంటివి ఉండవు, ఆకు తోల్చే. కానీ ఏకైక ఇందులో ఉండే ప్రాబ్లం ఏంటంటే మంగు. అంటే ఈ వైట్ ఫ్లై కానీ, జెసిడ్స్ కానీ, అపిడ్స్ కానీ, త్రిప్స్ కానీ ఏంటంటే వాటిని రసం పీలుస్తూ ఉంటాయి పూత దశలో. అందుకని మనం పూత దశలో కంపల్సరీగా మనం వర్షాలు, ఈ సంవత్సరం వర్షాలు బాగా ఎక్కువైనాయి, కొంచెం కాయలకు మంగు వచ్చింది. కారణం ఏంటంటే మనం ఆ వర్షాల టైంలో ఒక సకింగ్ పెస్టిసైడు, ఒక తెగులు మందు కలిపి కనుక 2 సార్లు కనుక మనం పూత దశలో స్ప్రే చేసుకుంటే ఇక మన కాయకు మొంగు అనేది రాదండి. ఇంకా పెద్దగా ఇందులో మేనేజ్మెంట్ ఏం లేదు. రెండే రెండు మనం స్ప్రేయింగ్లు ఇచ్చుకుంటే 15 రోజుల వ్యవధితోటి ఆ ఫ్రూట్ సెట్ అయిపోతుంది. సెట్ అయిపోయినాక ఇంకే ప్రాబ్లం రాదండి. అది పూత దశలో పింద దశలోనే ఆ మచ్చలనే వస్తాయన్నమాట. ఎందుకంటే ఆ పూత పింద దశలో మనకు కనపడకుండా ఏదైతే సకింగ్ పెస్ట్ ఉందో దాని తొండాన్ని అట్లా గుచ్చి రసం పీల్చుకుంటుంది. అది ఆ రోజు మనకు తెలియదు. తర్వాత కాయ పెద్ద అయిన కొందికి అక్కడ టిష్యూ దెబ్బతిని ఆ మచ్చ పెద్దదవుతుంది అనమాట. ఇంకా కాయ మీద ఒకసారి మచ్చ వచ్చినాక మనం ఏం చేసినా కూడా అది పోదండి. కాకపోతే ఏంటంటే ఫ్రూట్ పెద్దదయ్యే కొందికి ఆ మచ్చ తాలూకు సాంద్రత తగ్గినట్టు కనపడుతుంది కానీ అది ఎక్కడికి పోదు. కనుక ఏంటంటే మనం చేయాల్సింది పూత దశలో ఫ్రూట్ సెట్టింగ్ సమయంలో రెండే రెండు సార్లు స్ప్రేయింగ్లు ఇచ్చుకోవాలి. ఇంతే, ఇంతకు మించి ఇందులో మేనేజ్మెంట్ ఏం లేదండి.